అమరావతిపై బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారని ఏపీ ప్రభుత్వ విప్ నందిగామ ఎమ్మెల్యే tangirala సౌమ్య అన్నారు. సాక్షి టీవీలో కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాస్ మాట్లాడిన మాటలు సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా బుద్ధి మార్చుకోవాలని మండిపడ్డారు. మీరు కూడా అమరావతిలో ఉంటున్నారు కదా అంటూ చురకలంటించారు.
ఏదైతే సాక్షి టీవీలో కొమ్మినేని శ్రీనివాస్ అదేవిధంగా కృష్ణంరాజు ఇద్దరు ఏదైతే అమరావతి మహిళల మీద వ్యాఖ్యలు చేశారో ఇది తీవ్రంగా ఖండిస్తున్నామండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత 3 రోజులుగా ఏ విధంగా మహిళలు దీన్ని ఖండిస్తున్నారో మనం చూస్తున్నాం. ముఖ్యంగా అమరావతి మహిళల మీద ఈ విధంగా గత 5 సంవత్సరాలు ఏ విధంగా బురద జల్లారో ఇంకా జగన్ తన బుద్ధి మార్చుకోలేదు. ఈరోజు స్వయంగా ఆయన ఛానల్ ద్వారా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. ముఖ్యంగా మన భారతీయ గారిని చూస్తే ఆయన స్వయంగా అమరావతిలోనే ఉంటుందండి. మరి అమరావతి మహిళలు అన్నప్పుడు ఆమె కూడా వస్తుంది. ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. 4 వేళ్ళు మన వైపు చూపిస్తే, ఒక వేలు అవతల వైపు చూపిస్తే, 4 వేలు మన వైపు చూపిస్తే. ముందు మీరు అమరావతి మహిళల మీద చెప్తున్నారు, స్వయంగా భారతీయ గారు అమరావతిలో ఉంటున్నారు కాబట్టి మరి ఇది ఎవరిని ఉద్దేశించిందో కూడా మరి ఆ వ్యాఖ్యలు చేసింది వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అదేవిధంగా గత 5 సంవత్సరాలు అమరావతి మహిళలు ఏ విధంగా వీళ్ళు నడి రోడ్డు మీద తీసుకొచ్చి ఎన్నో విధాలుగా మానసిక వేదన గురి చేశారు. ఈరోజు చెప్పుతో కొట్టినట్లు ప్రజలు తీర్పు చెప్పారు. 11 సీట్లు ఇచ్చి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డికి. అయినా కూడా వాళ్ళు బుద్ధి మార్చుకోకుండా అమరావతి మీద వాళ్ళు విషం కక్కుతానే ఉన్నారు. ఇప్పటికైనా వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకొని వాళ్ళ తప్పుని మరి వాళ్ళు సర్దిద్దుకొని బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందిగా మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇటువంటి పనికిమాలిన వ్యక్తులు ఎవరైతే స్వయంగా జర్నలిస్టులు అయి ఉండి మరి సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారో కూడా ప్రజలు కూడా గమనించాలి. తప్పకుండా వీరిద్దరి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు మా నందిగాం నుంచి కూడా కొంతమంది వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదొక తీవ్రమైన రెవల్యూషన్ తీసుకొచ్చింది. తప్పకుండా మహిళా కమిషన్ కూడా స్పందించి వెంటనే వాళ్ళ పట్ల కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.